ఎస్ఎల్‌వీ బిల్డ‌ర్స్ అండ్ డెవ‌ల‌ప‌ర్స్ సౌజన్యంతో ఎస్ఆర్ఆర్ ఛారిటబుల్ ట్రస్ట్ మరియు కృష్ణా జిల్లాల చెస్ అసోసియేషన్ల ఆధ్వర్యంలో విజయవాడలోని PB Siddhartha degree college indoor హాల్లో international open and bridge federating chess టోర్నమెంట్ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శాప్ చైర్మన్ రవి నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొని టోర్నమెంటును ప్రారంభించారు. మూడు రోజుల పాటు జరగనున్న ఈ పోటీలకు రష్యా, కెన్యా, కెనడా, యుఎస్ఏల నుంచి క్రీడాకారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా Andhra chess association president A Suresh, S L V builders chairman P Srinivas తో కలిసి చదరంగం పోటీలను ప్రారంభించిన శాప్ చైర్మన్ రవి నాయుడు.
ఓకే. అన్న, మీరే అడ్డొస్తున్నారు అన్న, షాడో పడుతుంది.
ఈ ఏపీ గవర్నమెంట్ ఒక మంచి పని చేసింది. రవిబాబు గారు లాంటి యువకుడిని శాప్ చైర్మన్గా ఉండటం అనేది, మన ఆంధ్రప్రదేశ్ యొక్క స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్గా ఉండటం అనేది మనందరం మనందరికీ ఎంతో అదృష్టం.
సారు మన ఆంధ్రప్రదేశ్కి లైవ్ ఇనాగ్రేట్ చేశారు. పెద్దవాళ్ళ సమక్షంలో మన యువకులు ఆ, ఒక నాలుగు వందల బోట్లు మా నాలుగు వందల బోట్లు ఇలాంటి మాకు రావాలని మీ బ్లెస్సింగ్స్ ఉండాలి సార్. ఆ, సార్, ఇంకొక పర్సనల్ గవర్నమెంట్ చేయలేదు సార్. గవర్నమెంట్ చేయలేదు. సన్న భాష సన్న భాష తలుచుకుంటే చేయగలరు సార్. తలుచుకోవాలి.
అసీం భాయ్, అసీం భాయ్. మ్యామ్, మీరు కొద్ది లైట్ అది దింపాలన్న.
పర్లేదు, నువ్వు కంటిన్యూ చేయి.
మళ్ళీ మీరే ఆడారు. వైట్ ప్లే మీరే ఆడారు. ఫస్ట్ వైట్ ఆడారు, తర్వాత బ్లాక్ ఆడారు.
అమ్మా, అడ్డుగా తిరగకండి.
రైట్.
స్ట్రైట్కి వెళ్ళి తీయాలి.
సీరియస్గా.
రేటింగ్ వచ్చేసి.
మన బిగ్ షాప్
కూడా ఎంత ప్రోత్సహిస్తున్నారో ఇక్కడికి వచ్చినాక అర్థమైంది. వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కోచెస్కి, రెఫరీస్కి, అదర్ కంట్రీస్ నుంచి వచ్చిన ఆరు కంట్రీస్ నుంచి వచ్చిన ఎవరైతే ఫెడరేషన్ వారు ఉన్నారో వారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎంత పెద్ద టోర్నమెంట్ని నిర్వహించడం అనేది ఆషామాషి విషయం కాదు. దీన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చెస్ అనేది ఒక స్పోర్ట్సే కాదు, ఒక ఎవరైతే విద్యార్థి కావచ్చు, అది స్కూల్ లెవెల్ అయినా కాలేజీ లెవెల్ అయినా వాళ్ళని మానసికంగా వికాసవంతం చేయడంలో, దృఢత్వం చేయడంలో, స్ట్రెంత్ చేయడంలో, అదేవిధంగా ఎటువంటి సమస్య వచ్చినా తట్టుకునే సామర్థ్యం, శక్తి ఈ చెస్ ద్వారా ఆ ప్లేయర్కు లభిస్తుంది. ఈరోజు చాలా చూస్తున్నాం, చాలామందిని చూసాం, చిన్న చిన్న వాటికే ఫోన్ లేదనో, లేకపోతే తల్లిదండ్రులు తిట్టారనో చిన్న చిన్న మాటలకే ఇబ్బంది పడిపోయే కాలంలో చెస్ నేర్పించడం వల్ల చెస్లో సరే మెడలిస్ట్ అవుతారు, అది వేరే విషయం. ఫస్ట్ మానసికంగా శారీరకంగా దృఢంగా ఉంటారు. ఆ దృఢత్వాన్ని ఏర్పరచుకోవడానికి ఈ చెస్ క్రీడ అనేది చాలా దోహదపడుతుంది. దాన్ని ప్రోత్సహిస్తున్న మొదటగా తల్లిదండ్రులకి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీ పిల్లలు స్ట్రాంగ్ అవ్వాలన్నా, మెంటల్గా స్ట్రాంగ్ అవ్వాలన్నా, ఎడ్యుకేషన్లో స్ట్రాంగ్ అవ్వాలన్నా, ఏ రంగంలోకి వెళ్ళాలన్నా, ఏ రంగంలో సాధించాలన్నా చెస్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను కూడా నా కుమారుణ్ణి మొన్న మా స్కూల్లో కొన్ని డిసిప్లిన్స్ ఇచ్చారు, దీంట్లో సెలెక్ట్ చేసుకోమంటే నేను మొదటగా నా కుమార్ నా కొడుక్కి చెస్ను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అంటే చెస్ యొక్క ప్రాముఖ్యతను మాకు కూడా అర్థమవుతుంది. మా నా అబ్బాయి చెస్లోకి వెళ్ళిన తర్వాత ఒక వన్ మంత్ నుంచి వెళ్తున్నాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళు వచ్చిన యాక్టివ్నెస్ చూసినాక నిజంగానే నాకు ఆశ్చర్యం వేసింది. వాడు వాడికే చెప్తాడు, అన్నా నాన్న నేను సోల్జర్ని అవుట్ చేశాను, తర్వాత కింగ్ని అవుట్ చేశాను అని చెప్తుంటే వాళ్ళ యొక్క కాంపిటీషన్ స్పిరిట్ ఏ విధంగా వాళ్ళ రాత్రుల్లో ఎక్కువ ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. అలాంటి క్రీడ నిజంగానే ఇది ఎవర్ గ్రీన్ క్రీడ.
ఇది అందరూ ప్రోత్సహించాల్సిన క్రీడ. అలాంటి క్రీడ మన రాష్ట్రంలో నెంబర్ వన్ ప్లేస్లో ఉంది, నెంబర్ వన్ ప్లేస్లో ఉంది. ఈ దేశానికి ఏమన్నా గర్వకారణంగా ఉన్న క్రీడాకారులు ఎవరన్నా ఉన్నారంటే ఆ క్రీడాకారులు మొత్తం మన రాష్ట్రంలో ఉన్నారు. హంపి గారు కావచ్చు, హరికృష్ణ గారు కావచ్చు, ఇక్కడ ఇదే విజయవాడకు సంబంధించిన ద్రోణం లలిత్ గారు, అంటే రీసెంట్ లలిత్ గారు, హారిక గారు, దాంతోపాటు మా చిత్తూరు జిల్లా నుంచి కూడా ఒక ప్లేయర్ ఉన్నారు కార్తీక్. అదేవిధంగా ఇలా చూసుకుంటూ పోతే ఈరోజు ఈ దేశంలో గర్వించదగ్గ హాకీ చెస్ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళడం అనేది నిజంగా గర్వకారణం. అలాంటి క్రీడాకారులను తయారు చేస్తున్న ఈ అసోసియేషన్ వారికి, ఫెడరేషన్ వారికి, అదేవిధంగా నిర్వాహకులకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ, మొన్ననే మనమందరం కూడా హంపి గారి గురించి ఎదురు చూసే ఎట్టైనా నిజంగానే మా ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, డిప్యూటీ సీఎం గారు, యావత్ దేశం కూడా మొన్న మనం అందరం కూడా చెస్కి మనం అప్రిషియేషన్ ఇస్తూ ఎప్పటికప్పుడు ఎంకరేజ్ చేస్తూ వెళ్ళడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చాలని ఉమ్మడి రాష్ట్రంలో ఆ రోజు నేషనల్ గేమ్స్ పెట్టినా, ఆఫ్రో గేమ్స్ పెట్టినా, ఏషియన్స్ గేమ్స్ పెట్టినా అది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారే పెట్టారు. ప్రోత్సహించబడింది చంద్రబాబు నాయుడు గారి హయాంలో. తర్వాత రెండు వేల పద్నాలుగు విభజిత ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగులో మనం విడిపోయిన పరిస్థితుల్లో మళ్ళీ క్రీడలను ప్రోత్సహించాలని చెప్పి దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోవడం, అనుకున్న ప్రణాళికలు ముందుకు పోకపోవడం, స్పోర్ట్స్ కొన్ని ఇబ్బందులు రావడం జరిగింది మాత్రం వాస్తవం. అయితే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరందరూ కూడా గమనించాలి, క్రీడాకారులు గౌరవించాలి, గౌరవించబడాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలోనే ఈ దేశంలోనే ఏ బెస్ట్గా లేని, నేను మొన్నటి వరకు నేను కూడా స్పోర్ట్స్ చైర్మన్ అవ్వకముందు నేను అడిగాను ఏది బెస్ట్ పాలసీ అని. Haryana the best sports policy, Orissa the best sports policy అని చెప్పారు అసోసియేషన్ వారు. తర్వాత ఈరోజు దానికి ధీటుగా ది బెస్ట్గా మన ఆంధ్రప్రదేశ్ పాలసీ స్పోర్ట్స్ పాలసీ ప్రకటించడం జరిగింది. దాంట్లో ఒలింపిక్స్లో కానీ గోల్డ్ మెడల్ సాధిస్తే ఏడు కోట్ల రూపాయల ఇన్సెంటివ్ ప్రకటించడం జరిగింది. దాంతో పాటు గ్రూప్ వన్ పోస్టింగ్ కూడా ప్రకటించడం జరిగింది. ఒక పక్క ఇన్సెంటివ్స్ని అబ్నార్మల్గా పెంచడం జరిగింది. దాంతోపాటు ఏదైతే చెస్ కూడా పది లక్షల రూపాయలు కూడా మేము ప్రకటించడం జరిగింది. ఇవన్నీ కూడా ఎందుకు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారంటే క్రీడలను ప్రోత్సహించాలని ఇన్సెంటివ్స్ ఇస్తే, ప్రోత్సాహాలు కానీ అందిస్తే బాగా రాణిస్తారని చెప్పి ఒక పక్క ప్రోత్సాహాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, వాస్తవం. రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా హైదరాబాద్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ